ఏంటమ్మా ఆలోచిస్తున్నావా?
ఇప్పుడు అల్లా మన దువాల్ని ఎలా వింటాడబ్బు?
ఎలా వింటాడంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఒక కండిషన్ పై మన యొక్క దువాలను వింటాడు, అంగీకరిస్తాడు కూడా.
ఏంటబ్బు ఆ కండిషన్?
అల్లాహ్ Quran లో ఇలా తెలియజేస్తున్నాడు, ఓ ప్రవక్త, నన్ను గురించి నిన్ను ప్రజలు అడిగినప్పుడు వారితో ఈ విధంగా చెప్పు అని తెలియజేస్తున్నాడు. పిలిచేవాడు నన్ను పిలుస్తున్నప్పుడు నేను అతని యొక్క పిలుపును వింటాను, అతని మొరను ఆలకిస్తాను, అతని యొక్క దువాను కూడా అంగీకరించేది నేనే అని అల్లాహ్ అంటున్నాడు. అయితే అతను చేయాల్సిందేంటి? నాయందు భయభక్తులు కలిగి ఉండాలి, మంచి పనులు చేస్తుండాలి, మంచి వైపుకు ఉండాలి, అంటే రుజుమార్గం వైపు ఉండాలి, నాయందు విశ్వాసం కలిగి ఉండాలి అని అల్లా అంటున్నాడు. అంటే ఈ మూడు విషయాలపై అతను ఉన్నప్పుడు అంటే రుజుమార్గంపై ఉండాలి, దైవానికి భయపడుతూ ఉండాలి, ఇంకా విశ్వాసం కలిగి ఉండాలి, అల్లాహ్ పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. అలాంటి వారి మొరను వింటాను, ఆ యొక్క దువాను నేను అంగీకరిస్తాను అని అల్లా అంటున్నాడమ్మా.
మరి ఈ ఆయత్ Quran లో ఎక్కడుందబ్బు?
Quran లో ఈ ఆయతు సూర్య అల్ బక్రా సూర నంబర్ రెండు ఆయత్ నంబర్ నూట ఎనభై ఆరులో వస్తుంది.
సుబ్హాన్ అల్లాహ్, అల్హమ్దులిల్లాహ్.